మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ నేతల కీలక భేటీ జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రజాభవన్లో జరిగే ఈ సమావేశంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, డీసీసీ అధ్యక్షులు హాజరు కానున్నారు. రైతు రుణమాఫీపై తీవ్ర కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అంశంపై చర్చించనున్నారు. ఇప్పటికే విధి విధానాల రూపకల్పనలో భాగంగా పలు జిల్లాల్లో రైతు అభిప్రాయాలను సేకరించింది కేబినెట్ సబ్ కమిటీ. రైతుల అభిప్రాయాలు కూడా సమావేశంలో ప్రస్తావించనున్నారు నేతలు. పార్టీ కార్యక్రమాలపై టీపీసీసీ చర్చించనుంది. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చర్చిస్తారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చర్చించనున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ నిర్ణయాలు, పార్టీ కార్యక్రమాల సమన్వయంపై చర్చ జరగనుంది. రుణమాఫీ, ఉద్యోగ నోటిఫికేషన్లపై చర్చించే ఛాన్స్ ఉంది. ఇవాళ కాంగ్రెస్ నేతల కీలక భేటీ జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రజాభవన్లో జరిగే ఈ సమావేశంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, డీసీసీ అధ్యక్షులు హాజరు కానున్నారు. రైతు రుణమాఫీపై తీవ్ర కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అంశంపై చర్చించనున్నారు. ఇప్పటికే విధి విధానాల రూపకల్పనలో భాగంగా పలు జిల్లాల్లో రైతుల అభిప్రాయాలను సేకరించింది కేబినెట్ సబ్ కమిటీ. రైతుల అభిప్రాయాలు కూడా సమావేశంలో ప్రస్తావించనున్నారు నేతలు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. ఓటు రాజు చెప్పండి, ఆ కాంగ్రెస్ నేతల సమావేశంపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి? కొత్త కొత్త పథకాలు, దాన్ని చర్చించే విషయంపై రేవంత్ రెడ్డి చర్చిస్తున్నారు. మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు ప్రగతి భవన్ వేదికగా, ప్రజాభవన్ వేదికగా కూడా టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశం కూడా సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వీరితో పాటుగానే కేబినెట్ మంత్రులు కూడా హాజరయ్యేటటువంటి అవకాశం ఉంది. వీరితో పాటుగానే పార్టీకి సంబంధించినటువంటి టీపీసీసీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే జనరల్ సెక్రటరీలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. ముఖ్యంగా పార్టీతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలను సమన్వయం చేసే విధంగా కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించనున్నారు. వీటితో పాటుగానే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో పార్టీ బలోపేతం దిశగా అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ ఇప్పటివరకు పార్టీ ప్రభుత్వం మీద, ప్రభుత్వ పాలన మీద దృష్టి పెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి దాంతో పాటుగానే ఏకకాలంలో పార్టీ బలోపేతం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో చర్చించనున్నారు.
ఇది చూసుకోండి.
ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో రూరల్ ఏరియాలో దాదాపు కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా సీట్లు గెలుచుకోగలిగింది. అయితే అర్బన్ విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ కొంత చతికిలబడింది. ఈ హైదరాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగానే ఎమ్మెల్యేల చేరిక జరుగుతుంది కూడా. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు 2025 డిసెంబర్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలకు కూడా ఇప్పటి నుంచే సమాయత్తం కావాలి. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ జిహెచ్ఎంసీ పీఠాన్ని, మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోకపోతే సగం అధికారాన్ని కోల్పోయినట్లు అవుతుంది. అలాగే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా అగ్రచేయి పైచేయి సాధించకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండి కూడా లాభం లేదన్న విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆలోచిస్తా ఉన్నారు. అందులో భాగంగానే పార్టీ బలోపేతం మీద దృష్టి పెడతా ఉన్నారు. ముఖ్యంగా రుణమాఫీ, నియామకాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లు వెలువరిస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్రతిపక్షాలకు ధీటైన కౌంటర్ పార్టీ నుంచి రావడం లేదు. ఎప్పటికప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు, ఓటర్లకు తెలియజేసే విధంగా మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఏ ఏ పథకాలను ప్రవేశపెడతా ఉంది, ఎటువంటి విధానాలను అనుసరిస్తూ ఉంది అనేది కూడా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలు అలాగే పార్టీ నాయకులు కూడా తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి పథకాలు అటు 200 యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్ కావచ్చు, వీటితో పాటుగానే మహిళలకు మహాలక్ష్మి పథకం కావచ్చు, ఇటువంటి అంశాలకు సంబంధించి కూడా క్షేత్రస్థాయిలోకి పెద్దగా చర్చ జరగలేదు. మహాలక్ష్మి పథకం ఒకటి మహిళలు రోజువారీగా ఉపయోగిస్తారు కాబట్టి కొంత చర్చ జరిగింది. అనంతరం విడుదలైనటువంటి పథకాలు, అమలు చేస్తున్నటువంటి పథకాల మీద కూడా క్షేత్రస్థాయిలో పెద్దగా చర్చ జరగడం లేదు. క్షేత్రస్థాయికి కాంగ్రెస్ పార్టీ నేతలు, శ్రేణులు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం తీసుకునేటటువంటి పథకాలు, అనుసరించేటటువంటి విధి విధానాలతో పార్టీ బలోపేతం కావాలి. దాంతో పాటుగానే అటు ప్రభుత్వం చేసేటటువంటి పాలనను, అటు పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేరిక జరుగుతూ ఉంది. అదే సేమ్ టైంలో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా, ఇతర పార్టీలకు చెందినటువంటి నేతలను కూడా పార్టీలోకి చేర్చుకొని బలోపేతం చేస్తే కనుక రానున్న రోజుల్లో జిహెచ్ఎంసీ పీఠాన్ని, వాటితో పాటుగానే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఒక గ్రిప్ వస్తుంది, ఆధిపత్యం చెలాయించేటటువంటి అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో రానున్న ఎన్నికల్లో కూడా పైచేయి సాధించేటటువంటి అవకాశం ఉంటుందనేది కూడా ఇవాళ దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటి వరకు ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని కౌంటర్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ పెద్దలే దానికి విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వ పెద్దలతో పాటుగానే పార్టీలో ఉన్నటువంటి వివిధ పోస్టులు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు కావచ్చు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే ప్రధాన కార్యదర్శులు, అధికార ప్రతినిధులు కూడా వారు విధి విధానాలను కూడా ఇందులో దిశానిర్దేశం చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. వీటితో పాటుగానే ఇటీవల పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం కొంత స్పష్టత ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అది క్షేత్రస్థాయిలో నిరుద్యోగుల ను చేరుకోలేకపోయిందనే చెప్పుకోవాలి. ప్రతిపక్షాలు దీటైన విధంగా అందివచ్చినటువంటి ప్రతి అంశాన్ని చేజిక్కించుకునే విధంగా కూడా బీఆర్ఎస్ ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో దానికి దీటైన విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ తిప్పికొట్టలేకపోతా ఉంది అనేటటువంటి భావనలో కూడా రాష్ట్ర నేతలు ఉన్నారు. వరుసగా ఇప్పుడు ఇవాళ రేపు 18వ తేదీ సాయంత్రం వరకు 1,00,000 రూపాయల రుణమాఫీ, ఆగస్టు 15వ తేదీ లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తామనేటటువంటి ధీమాతో ప్రభుత్వం ఉంది. అయితే రేపు సాయంత్రంలోగా 1,00,000 రూపాయల రుణమాఫీ చేసేందుకు కసరత్తు చేస్తూ ఉంది ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి కూడా మండల కేంద్రాల్లో, అలాగే జిల్లా కేంద్రాల్లో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతు వేదికల్లో కూడా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించాలి. దాన్ని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి గ్రామ గ్రామానికి, పల్లె పల్లెల్లోకి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా దీన్ని సీఎం రేవంత్ రెడ్డి లేవనెత్తేటటువంటి అవకాశం ఉంది. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో వాటి ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా ప్రభుత్వానికి ఒక ఇన్ఫర్మేషన్ అందిస్తూనే క్షేత్రస్థాయిలో అమలవుతున్న తీరును కూడా వివరించాలి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి. వాటితో పాటుగానే ప్రభుత్వ పథకాలను కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తీరును కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు వివరించి పార్టీ బలోపేతం చేయాలనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఇవాళ ఓవరాల్గా ప్రజాభవన్లో చర్చ జరగనుంది. ఈ సమావేశానికి కూడా కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, సీనియర్ నేతలు కూడా హాజరు కానున్నారు. రహీం,
రైట్ రాజు, కాంగ్రెస్ నేతల మీటింగ్లో దాదాపు కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటు ప్రధానంగా రైతుల మీద ఫోకస్ చేస్తున్నట్టు కనబడుతుంది. అంటే క్షేత్రస్థాయిలో రైతులు పరామర్శించడం, రైతులు తీసుకున్న నిర్ణయాలు ఆ పార్టీలో సమావేశం, అలాంటి అప్డేట్ ఏమైనా ఉందా? రైతులు కొత్తగా ఏమి సమస్యలు తెర ముందుకు తెచ్చారు?
డెఫినెట్గా ఇప్పటికే పలు వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ల చైర్మన్ల భర్తీ జరిగింది. అయితే వివిధ నియోజకవర్గాల్లో గతంలో రైతులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు వాటిని దృష్టిలో పెట్టుకొని, అలాగే ఏకకాలంలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, దాన్ని కూడా ప్రజలకు వివరించాలి. కొంత సమన్వయంతో దఫల వారీగా ఇప్పుడు 1,00,000 రూపాయల నుంచి మొదలుపెట్టి రేపు సాయంత్రం నుంచి 1,00,000 రూపాయల రుణమాఫీ మొదలు కానుంది. అనంతరం ఆగస్టు 15వ తేదీ వరకు కూడా ఈ యొక్క 2 లక్షల రుణమాఫీ పూర్తి కానుంది. వీటితో పాటుగానే వడగండ్ల వానలు, ఇతర గాలి వానలు, అలాగే పంట నష్టపోవడం, కరువు ఇలాంటివి తలెత్తిన నేపథ్యంలో కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. వీటితో పాటుగానే క్షేత్రస్థాయిలో రైతులు కావచ్చు, ఇతర నిరుద్యోగులు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, వారి సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా కృషి చేస్తుంది, గత ప్రభుత్వం మాదిరి ఉందా లేదంటే ప్రజల్లో భిన్నమైనటువంటి అభిప్రాయం ఉందా, పాజిటివ్గా ఉన్నారా ప్రజలు, ఏ విధంగా ఉన్నారా అనేది కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ శ్రేణులు కూడా వారికి వివరించాలి. కాంగ్రెస్ పార్టీ అలాగే ప్రభుత్వం రైతుల పట్ల, ప్రజల పట్ల, వారి సమస్యల పరిష్కారం పట్ల ఏ విధంగా చిత్తశుద్ధితో ఉందనేది కూడా ఇందులో వివరించాలనేది కూడా ప్రధానంగా చేయనున్నారు.
Right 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 right
వీటితో పాటే పార్టీ బలోపేతం అవుతుందనేది కూడా ఇందులో దిశానిర్దేశం అయితే చేయనున్నారు. Rahim.
right Raju, thank you for updates.